గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం అర్ధరాత్రి వేళ పద్మ పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎంపిక చేసుకున్న రంగంలో శిఖరం ఎత్తుకు ఎదిగి అటుపైన ప్రజా బాహుల్యంలో సామాజిక సేవలో తరించి మంచి పేరు తెచ్చుకున్న చాలామందికి ఏటేటా పద్మ పురస్కారాలను అందుతున్న సంగతి తెలిసిందే. అయితే సామాజిక సేవ చేసిన అందరికీ పద్మ పురస్కారం దక్కుతుందా అంటే అలాంటిదేమీ లేదు. పద్మ పురస్కారాలు కొందరికి మాత్రమే దక్కుతున్నాయి. మరికొందరు అర్హులకు దక్కడం లేదని వాదనలు హీరో అభిమానుల్లో ఉండడమే ఉంటుంది. ఇదే సందర్భంలో నటసింహం నందమూరి బాలయ్య అభిమానులు కొంత చిన్నబుచ్చుకున్నట్టే కనిపిస్తుంది. వేల మంది చిన్నారులకు, పేదలకు ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ అందించిన నందమూరి బాలయ్య గారికి ఎందుకు పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డులు ఇవ్వరు అంటూ ఒక అభిమాని సామాజిక మాధ్యమాల్లో, వాట్సాప్ గ్రూపుల్లో ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇదే విషయాన్ని Kushbu కూడా తెలియజేశారు. నందమూరి బాలయ్యకు ఎందుకు ఇవ్వడం లేదు అంటూ ప్రశ్నించారు. ఎన్బీకే కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్లలో నటించారు. భైరవ దీపం, శ్రీకృష్ణ విజయం, మంగమ్మగారి మనవడు, ఆదిత్య 369, నరసింహానాయుడు, సమరసింహారెడ్డి, అఖండ, సింహ, శ్రీరామరాజ్యం, భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, లెజెండ్ లాంటి అనేక అద్భుతమైన కళాఖండాలను ఆయన మాత్రమే చేయగలరు. ఇటువంటి కళాకారుడికి ఎందుకు పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డులు రావడం లేదు అంటూ ఇప్పుడు అభిమానులు మండిపడుతున్నారు. సొంత పార్టీ అధికారంలో ఉన్నా కానీ పైరవీలు చేయించుకోరు కాబట్టి బాలయ్యకు పురస్కారాలు రాలేదా సదరు అభిమాని వాపోతున్నాడు. balakrishna గారికి కేవలం రాజకీయాల వల్ల ఆయనకు అందాల్సిన సత్కారాలు దూరమవుతుంటే కోట్లాది మంది నందమూరి అభిమానులకు బాధగా ఉంది. ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావు గారికి అన్యాయం చేశారు. నేడు నటసింహం నందమూరి బాలయ్య గారికి అన్యాయం చేస్తున్నారు అనే ఆవేదన అందరూ నోట పలుకుతుంది. ఎన్టీఆర్కి పద్మశ్రీ తప్ప జాతీయ అవార్డు ఏమీ లేదు. భారతరత్నకు సిఫారసు లేదు. ఇప్పుడున్న బాలయ్యకు అసలు ఏ అవార్డు ఇవ్వడం లేదు. ఇదేదో రాజకీయ కుట్రలాగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.